స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏపీఈపీడీసీఎల్ ఎస్ఈ సాల్మన్ రాజు ఏలూరు ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి సర్కిల్ ఆఫీస్ విద్యుత్ భవనం నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏడు ముప్పై మూడు బై పదకొండు కేవీ ఉపకేంద్రాలు మరియు ఆరు కార్యాలయ ప్రాంగణాలను శుభ్రపరుస్తూ వాటికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో P Radhakrishna E E technical, T Nageswararao D E E civil, A Ramadevi D E E commercial అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచటంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వస్థత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.